Pushpa Pushpa film, Indian film. Upstairs, no poster.
No.
Why?
I don't know.
వాస్తవానికి చెప్పాలంటే డబ్బులు కొంచెం తక్కువే ఉన్నాయి.
ఓకే.
ఇతను ఎవరు?
My son.
ఓహో, సేమ్ అచ్చం థాయిలాండ్ అబ్బాయిలాగే ఉన్నాడు. Telugu వచ్చా అండి?
చాలా బాగుంది సెకండ్ హాఫ్.
ఎలా ఉంది సినిమా? హానెస్ట్ హానెస్ట్ ఒపీనియన్. చూసుకోండి, మొత్తం ఇట్లాగే పడేసారు, ఎట్లా పడితే అట్లా. ఎక్కడండి మన సినిమా? ఎవరిని అడగాలి బ్రో? రెండు వేల కోట్లు అంటున్నారు, అది ఏమైనా అవకాశం ఉందంటారా?
సరే,
మూవీ మొత్తం అయిపోయింది Pushpa. వీళ్ళ
వాళ్ళు మొత్తం తిరుగుతుంటారు బాగా.
చూపించాను. ఇప్పుడు సినిమా గురించి మాట్లాడుకుంటే ఎలా ఉంది అనేది. అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఇప్పుడు బ్యాంకాక్లో అయితే ఉన్నాను. ఈరోజు December fifth Pushpa cinema release అనమాట. ఈ వీడియో నేను కుదిరితే ఈరోజు సాయంత్రం కానీ, లేదంటే డిసెంబర్ ఆరో తారీఖు ఉదయం పూట కానీ రిలీజ్ అయితే చేస్తానండి. మ్యాక్స్ ఈరోజే రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం Pushpa సినిమాకి వెళ్తున్నాము. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మన Telugu వాళ్ళు ఎలా ఉన్నారో మన Telugu సినిమాలు కూడా అలాగే రిలీజ్ అవుతాయి బ్యాంకాక్లో కూడా. మరి ఇంకెందుకు, ఆగిపోక ముందుకు సాగిపోదాం. Major సినీప్లెక్స్ సుకుంవిత్ థియేటర్కి అనమాట. బ్యాంకాక్లో థియేటర్లు ఎలా ఉంటాయో చూసినట్టు ఉంటుంది మనకి. కరెక్ట్గా ముప్పై నిమిషాలే ఉందండి టైము సినిమా థియేటర్కి వెళ్ళడానికి. ఏం లేదు, ఇది ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ముందర కూడా ట్రాఫిక్ అయిపోయింది. నాతో పాటు ఏంటంటే ఇంకో Telugu అతను ఉన్నాడు, వీడియో మధ్యలో చూపిస్తాను. నాకు కరెక్ట్ టైం కూడా గుర్తుకొచ్చిందండి. ఇక్కడ ఏంటంటే బ్యాంకాక్లో ఎక్స్ప్రెస్ వే అని ఒకటి ఉంది. మన గమ్ ట్రాఫిక్ చాలా ఎక్కువ అండి ఇక్కడ నార్మల్ రోడ్లు. ఎక్స్ప్రెస్ వేలో వెళ్ళిపోమని చెప్పాను తను ఇంకా డ్రైవర్. త్వరలో కాబోయే దుబాయ్ ఈ బ్యాంకాక్. గ్లాస్ దించుదాం. ఎక్స్ప్రెస్ హైవే వాడడం వల్ల ఏంటంటే చాలా టైం కలిసి వస్తుందండి. సినిమా టైం అవుతుంది. ఓ పక్కన చాలా సంవత్సరాల నుంచి వెయిటింగ్ అనమాట సినిమా కోసం. ఎందుకంటే మన Telugu ఖ్యాతిని పెంచబోయే సినిమా కదా. బాహుబలి తర్వాత అంత ఎగ్జైట్ అయింది ఈ ఫిలింకి అని చెప్పుకోవచ్చు. వచ్చేసామండి మేజర్ సినీప్లెక్స్. ఇతను వచ్చేసి చిల్లర లేదని చెప్పి తాయి అతను మామూలుగా నూట ఎనభై బాటిల్ అండి, మనకి వంద బాటిలే తీసేసుకున్నాడు. దేవుడు చల్లంగా చూడాలయ్యా నిన్ను. Bye, thank you. ఏం బ్రో, సేమ్ మన సైడ్ ఉన్నలాగే ఉంది కదా.
అవును.
ఇక్కడ థియేటర్లు చూసుకుంటే మొత్తం కాంప్లెక్స్ అండి. మనకి గనక ఏదైనా పెద్ద మాల్ ఉండి కింద మొత్తం షాపింగ్ ఉండి పైన థియేటర్లు ఉంటే ఇక్కడ కూడా అలాగే అనమాట. లోపలికి వెళ్ళిపోదాం. ఏసీ అయితే గుమాయించి కొడుతుంది. లోపల భలే ఉంది కదా. క్రిస్మస్ కదా, అతి త్వరలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి పైకి ఎక్కిపోవాలా.
అందాలే చందాలు, అందాలే చందాలు, మామూలుగా లేవు అందాలు. చూసుకోండి అండి, మొత్తం కూడా పెద్ద పెద్ద సినిమాలన్నీ ఏ విధంగా పెట్టారో, అవన్నీ హాలీవుడ్ ఫిలిమ్స్, అవన్నీ అందరూ టికెట్లు తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ మన సినిమా వచ్చేసి ఎక్కడ ఒక పోస్టర్ కూడా లేదండి. మన Telugu సినిమా, అదేలే పాన్ ఇండియా సినిమా అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలండి. ఇప్పుడు సినిమా థియేటర్ అంటే మనం పైకి వెళ్ళాలనుకుంటా. ఏంటి బ్రో అడగండి ఒకసారి వెళ్ళి అడుగుదామండి Pushpa ఎక్కడ అని అడుగుదాం ఒకసారి, చెప్తారా చెప్పరు? ఎవరిని అడగాలి? ఏమంటుంది? Pushpa Pushpa
Pushpa movie, Indian movie.
Thai లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు. Pushpa Pushpa ఫిలిం. Pushpa అంటే ఎవరికి అర్థం కావట్లా.
ఆయనకి ఫోన్ చేస్తే సరిపోద్ది కదా.
ఇండియన్ ఫిలిం, ఇండియన్ ఫిలిం అని చెప్పాల్సి వచ్చింది.
You watch movie India, right?
Yeah yeah upstair no poster,
Upstairs. No, I don't know.
why? Very sad. So మనం క్యాబ్లో రావడానికి రీజన్ ఏంటంటే బ్రో కూడా మనతో పాటు ఉన్నారండి, లేదంటే మోటో బైక్ మీద వచ్చేసేవాళ్ళం ఇక్కడ వరకు. మనం ఉన్న లొకేషన్ నుంచి ఏడు కిలోమీటర్లకు గాను మనకి ఆయన ఇంకా చేంజ్ లేదని వంద బాటిలే తీసుకోవడం జరిగింది. బ్రో మీకు ఏమనిపిస్తుంది ఇక్కడ?
పోస్టర్ అసలు లేదు ఒకటి కూడా. బయట చూసి అసలు మూవీ రిలీజ్ అయిందని కూడా తెలియదు ఎవరికి.
నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేశాను మినిమం పోస్టర్ ఉంటుంది మన సినిమా అంటే అని.
అదే.
సో నాకైతే అంత హంగామా. పైకి వచ్చాం కదా, చూద్దాం ఇక్కడ ఏమైనా ఉంటుందా భారీగా. నేనైతే భారీగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది Pushpa అనేది పాన్ ఇండియా Telugu ఖ్యాతిని పెంచబోయే సినిమా. నాకు తెలిసి ఇక్కడే ఉండాలి. Telugu వాళ్ళు చాలామంది అవుతారు ఇప్పుడు ఇక్కడ. టోపీ కూడా పెట్టా. ఎక్కడ Pushpa?
పుష్పరాజ్
అదిగోండి గుంపులు గుంపులు జనాలు ఉన్నారు అక్కడ చాలామంది. ఎక్కడండి మన సినిమా? ఎవరిని అడగాలి బ్రో?
బ్రో ఇండియా సర్కిల్
ఏది ఏది Pushpa? ఆయన డివివి దానయ్య గారిలా ఉన్నారే, ఆయన కదా డివివి దానయ్య. అదిగో బ్రో ఆయనేనా?
తెలీదు bro.
ఇదిగోండి మనం వచ్చింది రైట్ ప్లేసే, కాకపోతే ఏంటంటే ఒక పోస్టర్ కూడా లేదు. అంతేకాకుండా ఇప్పుడే మన hi sir, how are you?
Bro, how are you? I'm good, how are you?
Nice to meet you sir.
చాలా రోజులు కలిసాము మిమ్మల్ని.
ఏదో సార్ అలా కుదిరింది.
సైకిల్ సైకిల్ తొక్కుంటా యాత్ర చేస్తున్నారు.
యా యా వీడియో మీరు తీయండి.
కలవడం చాలా హ్యాపీగా ఉంది
నేను కూడా సార్, మన Telugu వాళ్ళని ఇంతమందిని చూస్తుంటే.
అసలు.
ఏంటి పోస్టర్ ఏం లేదు మన సినిమా?
పోస్టర్ ఏమి ఉండదు, లోపలికి వెళ్ళాక
అదేంటి సార్ మన పాన్ ఇండియా మూవీ అంటే ఎక్స్పర్ట్, మేము ఒక విషయంలో బాధపడుతున్నామండి.
కరెక్టే. అయ్యయ్యో,
Hi sir.
బాగున్నా
మన సురేష్ మన రెస్టారెంట్కి వెళ్ళావు కదా హైదరాబాద్.
సార్ మీరేనా sir? Nice to meet you sir. నమస్తే సార్.
యూట్యూబ్ ట్రావెలర్ వరల్డ్ మొత్తం తిరుగుతుంటాడు బాగా.
సార్ బాగున్నా సార్.
కంబోడియా నుంచి
సార్
స్టిల్ here.
మనోడిది రెస్టారెంట్.
ఎక్కడ ఉన్నావా?
అంటే ఇక్కడికి వచ్చాను సార్, మొన్న ఇక్కడికి వచ్చాను. అది సైకిల్ రిపేర్ ఉంది, అదొకటి మైక్ కొనుక్కుందామని వచ్చాను ఇక్కడ. నాకు మైక్ కంబోడియాలో దొరకలేదు.
కాదు, ఈయన పెద్ద ఏది మన
No sir, I make a video, say hi.
Hi, hi. You forgot me.
Never forget, never forget.
Traveling, traveling all around the world.
అన్ని కూడా తీసుకెళ్ళా మా అబ్బాయిని అంటే తీసుకెళ్ళి మీ పక్కనే ఖాళీగా ఉన్నాడు.
రండి సార్, వచ్చేసేయండి అందరూ, తలా ఒక సైకిల్ తీసేసుకొని, తలా ఒక సైకిల్ తీసేసుకొని.
ఆస్ట్రేలియా ఎప్పుడు వెళ్తారు?
ఆస్ట్రేలియానా? నో ఐడియా సార్, ఈ ప్రపంచమే మన ఇల్లు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవడమే.
అప్పుడు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళు. అదే మరి ఆస్ట్రేలియా వెళ్ళేసి ఆస్ట్రేలియా వెళ్ళేసి అబ్బాయిని తీసుకెళ్ళి వెళ్దా.
Okay okay,
No, one photo.
yeah yeah.
Thank you so much bro. అసలు మన ఇండియా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతున్నాను.
నాదేముంది, ఆయన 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 కళ్ళే చూపించండి సారు.
ఆయన సారా?
సార్ అసలు నిజంగా ఆర్ఆర్ఆర్ సినిమా తీసి మన ఇండియాని ఎక్కడికో చూపించండి చూపించండి మన Telugu ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్లారండి. నిజంగా ఆయన అంత సింపుల్గా ఉండడం నాకు ఎంతో సంతోషం కలిగించింది. ఆయన ఎవరో కాదు, డివివి దానయ్య గారండి, మన ఆర్ఆర్ఆర్ సినిమా ప్రొడ్యూసర్ అన్నమాట. ఆస్కార్ అవార్డు విన్నింగ్ ఫిలిం. ఒకసారి ఫ్రంట్కి వెళ్ళి చూపించండి బ్రో, మనకి Telugu వాళ్ళందరికీ ఎంతో గర్వకారణం. చాలా సంతోషం. నిజంగా చాలా సింపుల్గా ఉన్నారు సార్ కూడా, అందరితో ఫ్రీగా మాట్లాడుతున్నారు. ఓకే, సినిమా స్టార్ట్ అవ్వగానే వెళ్ళిపోదాం. ఇక మ్యాటర్లోకి వస్తాయండి. ఈయన పేరు వచ్చేసి, సార్ మీ పేరు మీరే చెప్పాలండి.
సుబ్బు సుబ్బు
సుబ్బు గారండి. ఇక్కడ ఏమైనా సినిమా Telugu ఫిలిమ్స్ ఉంటే ఇతనే రిలీజ్ చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఏంటంటే మన Telugu సినిమాకి ఎంత డిమాండ్ అంటే అండి, ఎంత సార్ టికెట్ ఎంత? ఆల్రెడీ అందరికీ తెలుసండి, లీక్ అయిపోయినాయి. ఐదు వందల బాట్లు అనమాట. అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను bro. Oh sorry sorry bro, మా ఇద్దరి టికెట్లు ఏంది ఫ్రీగా తీసుకెళ్ళిపోతాడేంది?
ఉచిత టికెట్.
ఆల్రెడీ తీసి అయిపోయింది. దానయ్య గారిని, డివివి దానయ్య గారు సారు పాప్కార్న్ తీసుకొని వెళ్తున్నారండి. మనం నాలుగు ఫ్లోర్లు అయితే వచ్చేసామండి పైకి. ఇదిగోండి ఇక్కడ Pushpa రెండు గంటలకనే వేసారు, మనకి ఇంకా ఐదు నిమిషాలు టైం ఉంది. ఇదిగోండి థాయిలాండ్కి సంబంధించి ప్రేయర్ అనుకుంటా ఇది. మన సైడు మనకి మనకి ప్రేయర్ జరిగినట్టు ఇక్కడ కూడా జరుగుతుంది. ఆల్మోస్ట్ మొత్తం నిండిపోయింది.
Ticket లేదు, ఏమీ లేదండి, బయట డబ్బులు ఇచ్చేసేయడం, లోపలికి వచ్చేసేయడం, ఇష్టం వచ్చిన సీట్లో కూర్చోవడం. మనమైతే డబ్బులు కూడా ఇవ్వాల, ముందు మీరు కూర్చొని సినిమా చూడండి అని చెప్పారు మన సుబ్బు గారు. సరే మనమైతే ఇంకా ఏదో సీట్లో కూర్చోవడమే. ఇంకా అది రాగానే ఇంట్రో క్లిప్, ఒక క్లిప్ అయితే చిన్న చూపిస్తాను, ఫస్ట్ హాఫ్లో చెప్తాను. మళ్ళీ ఫస్ట్ హాఫ్ అయిపోగానే చివరిలో మనం మూవీ ఎలా ఉంది అంటే, నేను ఎప్పుడు మూవీ రివ్యూస్ ఇవ్వాలా చెప్తాను ఎలా ఉందో ఏంటో ఒక కామన్ మ్యాన్ అభిప్రాయం. మీరు వస్తే ఎలా ఉందో నేను మీకు అలా చెప్తాను. ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయిందండి, వచ్చేసామన్నమాట బయట హాల్లోకి. సో ఎలా ఉంది బ్రో ఇక్కడ ఫస్ట్ హాఫ్? ఎందుకంటే నేనేం చెప్పినా కానీ అది కాంట్రవర్సీ అనుకుంటారు, అందుకే నాతో పాటు వచ్చిన మన Telugu అతన్ని అడుగుతున్నాను.
కొంచెం స్లోగా ఉంది, మళ్ళా క్లైమాక్స్ బాగా పీక్స్ లేపారు. సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్.
క్లైమాక్స్ ఏంటి?
చీ ఇంటర్వెల్.
నీకు first half
Nice, it's very nice.
బాగుందా? ఎలా ఉంది ఫస్ట్ హాఫ్?
మూవీ బాగుందా తల్లి?
బాగుందా?
చాలా బాగుందా?
ఎలా ఉందండి సినిమా?
ఏది అయ్యో నాకు సినిమాల గురించి ఏం తెలియదు.
ఫస్ట్ హాఫ్? అంటే లేదు ఆడియన్స్ చెప్పకపోతే ఎలాగా? ఎలా ఉందండి cinema first half?
First half lagging గా ఉందండి.
లాగ్గా ఉంది, లాగ్గా ఉంది.
లాగ్గా ఉంది,
మీకు ఎలా ఉందన్న?
అంతే, స్టార్టింగ్లో లాగింగ్ అయినట్టుంది, బట్ ఇంటర్వెల్ దగ్గర ఇచ్చేసాడు.
ఎలా ఉందన్న?
చాలా బాగుందండి.
ఆ మలయాళం యాక్టర్ ఉన్నారు కదా, అతనితో చేసిన ఆ ఛాలెంజ్ చాలా బాగుందండి. అందరూ ప్రేక్షకులు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు ఆ ఛాలెంజ్ని, చాలా బాగుంది.
పైన వచ్చేసండి థియేటర్లో మనకి బ్యాంకాక్లో పాప్కార్న్ అవన్నీ కూడా అమ్ముతున్నారు. అదిగోండి, అది వెయ్యి బాటిల్ అంటే అదో వైను మొత్తం. ఇంకా ఏదైనా కానీ అబ్బో వెయ్యి బాటిల్ అంటే మనకి రెండు వేల ఐదు వందలకైనా పైనే. భయ్యా ఎంత పడింది భయ్యా పాప్కార్ను? మూడు వందల తొంభై బాటిలా? ఒక ఒక పాప్కార్న్ ఎంత పడింది ఇది?
ఒక పాప్కార్న్ కాదు, మొత్తం కాంబో, రెండు కోకు రెండు పాప్కార్న్ త్రీ నైంటీ నైన్.
ఓహో సూపర్ భయ్యా. పాప్కార్న్ వెయ్యి రూపాయలు ఏంటండి అంటే రెండు పాప్కార్న్ రెండు కోకు. పర్లేదు అనిపిస్తుంది ఒక యాంగిల్లో. ఇక్కడ ఏంటంటే మనకి ఇంటర్వెల్ ఎక్కువసేపు ఉండదన్నమాట, వెంటనే మూవీ వేసేస్తారు. సో చూసుకుంటే మన హాయ్ సార్, హాయ్ సార్, దానయ్య గారు అండి ఇక్కడే ఉన్నారు సార్. స్టార్ట్ అయిందండి, వెళ్ళిపోదాం. ఇప్పుడే సినిమా అయితే అయిపోయిందండి. హే హాయ్, హే హాయ్, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా? హానెస్ట్ హానెస్ట్ ఒపీనియన్.
చాలా బాగుంది.
నిజం చెప్పు.
నిజంగానే చాలా బాగుంది.
Okay bye. Okay, cinema theatre ఏ విధంగా ఉందండి? ఇది చూసుకుంటే పాప్కార్న్ తిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు మనోళ్ళు. చూసుకోండి మొత్తం ఇట్లాగే పడేస్తారు, ఎట్లా పడితే అట్లా చిందరవందరంగా బాటిల్స్ అవన్నీ కూడా. ఇంకా అంటే బ్యాంకాక్లో కూడా ఈ విధంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ బ్యాంకాక్ థాయిలాండ్లో వచ్చేసి వీళ్ళంతా కూడా వర్క్ చేసేవాళ్ళు ఇదిగోండి ఈ విధంగా ఉన్నారు. హాయ్, మొత్తం ఇదిగోండి మొత్తం ఎక్కడికక్కడ పడేసారనమాట.
చెత్త అదంతా వాళ్ళంతా తీస్తున్నారు. ఇంకా అయిపోయింది. స్క్రీన్ అయితే ఈ విధంగా ఉంటుంది. మూవీ మొత్తం అయిపోయింది Pushpa. వీళ్ళైతే చూడడానికి వచ్చారు. రెండో షో కూడా ఉందంట అక్కడ, Pushpa అని ఉంది. హాయ్ అన్న, మీరు కాసేపట్లో చూడబోతున్నారు ఒక అద్భుతాన్ని. కిందకు వచ్చానండి, పైనుంచి కిందకు వచ్చేసాను. మొత్తం ఎక్కడ కూడా చూసుకోండి అన్నీ ఉన్నాయి. ఒక ఇండియన్ ఫిలిం ఇండియన్ ఫిలిం ఏదైనా ఉందా? అట్లీస్ట్ ఒక్క ఇండియన్ ఫిలిం కూడా లేదండి. మొత్తం అన్ని లాంగ్వేజ్లు ఉన్నాయి ఇక్కడ చూసుకుంటే. చెప్పాలంటే ఇది బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. సినిమా సినిమా అయిపోయిన తర్వాత మన Telugu వాళ్ళండి ఇక్కడ మొత్తం కింద వెయిట్ చేస్తున్నారు. సో అడుగుదాం, అన్న ఎలా ఉందన్న సినిమా?
సినిమా బాగానే ఉంది, Allu arjun కోసం చూడొచ్చు.
ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి?
సినిమా కొంచెం లాగ్ అనిపించింది, కానీ Allu arjun యాక్టింగ్ బాగుంది టూ ప్లేస్లలో.
ఓకే, మీకు ఎలా
అది
యా, కొంచెం సెకండ్ హాఫ్లో కొంచెం లాగ్ ఉంది, ఫ్యామిలీ సెంటిమెంట్ది బాగుంది.
అనిపించింది? ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్లో లాగ్ ఉందండి.
యా, కొంచెం లాగ్ ఉంది, సెంటిమెంట్ ఉండాలి బట్ కొంచెం లాగ్ చేశారు. But then end fight fight super. Yeah, fun.
Okay okay, మీకు ఎలా అనిపించింది అన్న?
సినిమా అయితే బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం బాగా ఇచ్చుంటే బాగుండేది.
ఎగ్జాక్ట్లీ, నాకు అదే అనిపించింది అన్న, కరెక్ట్గా చెప్పారు.
ఓకే,
ఇంకేమైనా అనిపించిందా?
ఎలివేషన్ సీన్స్ చాలా బాగున్నాయి, ఎలివేషన్ సీన్స్. కానీ సెకండ్ హాఫ్ లాస్ట్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ బాగా లాగ్ అనిపించింది.
అవునన్న,
ఎమోషనల్ సీన్ అదంతా కొంచెం లాగ్ అనిపించింది. లెంత్ తగ్గించుంటే బాగుండేది.
తగ్గించుంటే బాగుండేది బాగా.
చాలా బాగుంది సెకండ్ హాఫ్.
ఓకే, మూవీ ఎలా ఉందండి?
బాగుంది, it's very good movie, చాలా చక్కగా ఉంది. చివరికి వచ్చాడు మంచి ఫ్యామిలీ ఓరియంటేషన్తో తీశారు. అలాగే మొదట్లో కూడా మంచి ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ, it's very good movie, చాలా చక్కగా తీశారు. ఒక Telugu వారికి గర్వంగా ఉండే విధంగా తీశారు.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అంటారు సినిమా ఇది?
డెఫినెట్లీ వాళ్ళు ఖర్చు పెట్టిన దానికన్నా డబుల్ వస్తూ ఉంటుంది, దాంట్లో డౌట్ ఏం లేదు.
బయట ప్రచారంలో రెండు వేల కోట్లు అంటున్నారు, అది ఏమైనా అవకాశం ఉందంటారా?
సరే, ఎన్ని వేల కోట్లు అనేది కాదు కానీ వారికైతే మంచి ప్రాఫిట్స్ వస్తాయి, నో డౌట్. దీంట్లో ప్రొడ్యూసర్ హ్యాపీయే, డిస్ట్రిబ్యూటర్స్ హ్యాపీగానే ఉంటారు.
ఎలా ఉందన్న మూవీ?
మూవీ సూపర్ బా బాగుందన్న. పర్ఫార్మెన్స్, Allu arjun పర్ఫార్మెన్స్ కూడా. Pushpa two ఆల్రెడీ రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఆల్రెడీ కలెక్ట్ చేసింది. డెఫినెట్గా మళ్ళీ ఈ Pushpa టూ కూడా నేషనల్ అవార్డు కంపల్సరీగా వస్తుంది. సో ఈ మన Telugu వారు అందరూ గర్వ గర్వించదగ్గ సినిమా ఇది. ఆల్రెడీ ప్రీ రిలీజ్కే ఆల్రెడీ ఓటీటీలో వెయ్యి కోట్ల బిజినెస్ కలెక్ట్ చేసింది. సో డెఫినెట్లీగా ఇది సూపర్ డూపర్ హిట్. ఇంకా మన Telugu వారి గౌర గర్వించదగ్గ సినిమా అవుతుంది ఇది. Thank you.
ఖచ్చితంగా ఒక తెలుగోడిగా నేను కూడా అవ్వాలనే కోరుకుంటున్నాను.
Yeah,
ఇంతకుముందు మన Telugu ఇండస్ట్రీ అంటే అన్ని వాళ్ళకి ఇలా అంటూ ఉంటే అంటూ ఉండేవాళ్ళు తక్కువగా చూస్తారని.
అవును అవును
బట్ కానీ ఇప్పుడు ఆ Telugu ఇండస్ట్రీ చూసుకుంటే ఇండియాలోనే వన్ ఆఫ్ the best టాప్లో ఉందన్నమాట.
best, అవును రైట్,
సో అది అతి అతి త్వరలోనే ఒక నెంబర్ వన్ అవ్వాలని నేను ఒక తెలుగోడిగా స్వార్థ నాకు ఒక స్వార్థం ఉంది.
అవును సేమ్ ఫీలింగ్ అన్న.
సో అవ్వాలని కోరుకుందాం.
Police ఆఫీసర్లా ఉన్నారే.
<laughs> లేదన్న.
ఇదిగోండి మనం డబ్బులు అయితే ఇస్తున్నామండి, ఐదు వందల బాటిల్ డిస్కౌంట్ ఏమన్నా అడుగుదాం సార్, ఏమన్నా డిస్కౌంట్ ఇవ్వండి sir.
Five hundred baht for you. Five hundred baht.
For both?
Yes.
Oh thank you so much sir, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేము sir.
Thank you.
Thank you so much sir.
All the best, Ram. Take care.
ఇతను ఎవరు?
My son.
ఓహో సేమ్ అచ్చం థాయిలాండ్ అబ్బాయిలాగా ఉన్నాడు. Telugu వచ్చా అండి?
No, no, English. Only English.
ఇంగ్లీషా?
He's Thai, like Thai, Thai Indian son.
Thai.
Yeah.
Okay, మీ అబ్బాయినా? అసలు భలే డిఫరెంట్గా ఉందండి, ఒకసారి ఇటు రండి. ఉండాలి. Hi bro, how are you?
I'm good.
How old are you?
Um, I'm eighteen.
Eighteen. మామూలుగా నేను గమనించింది ఏంటంటే అండి, థాయ్ వాళ్ళు ఏంటంటే హైట్ అనేది చాలా తక్కువగా ఉంటారు, కానీ ఈ అబ్బాయి పొడుగ్గా ఉన్నాడు అనమాట. ఈక్వల్గా చూసుకుంటే నా హైట్ ఉన్నాడు.
Indian Thai genes.
Yeah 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 ఇప్పుడు ఇండియన్ సిటిజన్షిప్పా థాయ్ సిటిజన్షిప్పా?
<laughs> He's Thai. Thai citizenship.
ఆహా, మీరు
I'm also Thai now. I'm Thai now. That's it.
అంతే అంటారా? సర్లే, ఏదైతే ఏమైందిలే. Okay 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 brother, nice to meet you.
Thank you. Thank you. Thank you, Ram. Thank you so much.
You know Thai language?
Yes.
Okay, Kapun Kap.
<laughs> Thanks, Ram.
Okay okay sir, you also know Thai?
Thanks. Thank you so much. All the best. Yeah, of course. I'm a <laughs>
Okay ఇప్పటి వరకు లోపల మొత్తం చూసుకొని బయటకు వచ్చాం కదండి. మేజర్ సినీ కాంప్లెక్స్ లోపల ఎలా ఉంది, అలాగే బయట ఎలా ఉంది, మన Telugu వాళ్ళు చాలామంది వచ్చారు, సినిమా థియేటరు మొత్తం చూసాం, వాళ్ళు ఎలా ఉందో చెప్పారు, అది కూడా వినేసాము. ఇప్పుడు ఎలా ఉందో నేను చెప్పే ముందులా అబ్బో బాగా ఆకలేస్తుందండి బాబు, నిజంగా ఓపిక అయిపోయింది. ఎందుకంటే మూడు గంటల పైనే ఉంది సినిమా, ఓపిక ఉండాలి. సో ఈ సినిమా ఎలా ఉంది ఏంటనేది రూమ్కి వెళ్ళిపోయి మీకైతే చెప్తానండి. మరి ఇప్పుడు ఫుడ్ ఫుడ్ తిందాం అన్నా కదా, ఇక్కడ ఫుడ్ ఎక్కడ బాగుండిద్ది అంటే బ్యాంకాక్ మొత్తం మీద మద్రాస్ దర్బార్ అని ఒక హోటల్ అయితే ఉందండి, తమిళ వాళ్ళది. అక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. నా వరకు ఎప్పుడు కాదు, ఎప్పుడైనా ఒకసారి పెట్టచ్చు. మనకి ఎలాగో సినిమా థియేటర్లో ఐదు వందల బాటిల్ అయితే టికెట్, ఐదు వందల బాటిల్ అంటే ఎక్కువే అండి, కానీ విదేశాల్లో అంతే ఉంటుంది. మనకి ఎలాగో సుబ్బు గారు డిస్కౌంట్ ఇచ్చారు కాబట్టి ఆ డిస్కౌంట్ ఇచ్చిన డబ్బులతో బ్రదరు నేనైతే వెళ్ళేసి తినేస్తామండి. బ్రదర్కి నాకు డిస్కౌంట్ ఇచ్చారు, సుబ్బు గారు సుబ్బు అన్న పేరు చెప్పుకొని అయితే తినేస్తాము కడుపు నిండా మంచిగా. ఎందుకంటే ఐదు వందల బాటిల్ అనుకుని వెళ్ళాము, డిస్కౌంట్ అయితే ఇచ్చారు. మరి ఇంకా thank you thank you Subbu అన్న. రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. రెస్టారెంట్ మరి ఏదో కాదు, మద్రాస్ దర్బార్ అండి. ఇక్కడ నాకు నేను ఇంతకుముందు వచ్చానమాట ఒకటి రెండు సార్లు ఇక్కడికి, నాకు ఉన్న వాటిలో కొంచెం బెస్ట్ అనిపించింది అనమాట. ఈ వాటర్ బాటిల్ నేను సెవెన్ లెవెన్లో పద్నాలుగు బాటిల్ కొన్నానండి, రెండు లీటర్లు. అదే లోపల అర లీటర్ కొనాలంటే ఇరవై బాటిల్ తీసుకుంటారు. రెస్టారెంట్లో వాటర్ మాత్రం దోచేసుకుంటారండి, ఏ రెస్టారెంట్ అయినా కానివ్వండి. మీరు కూడా ఇట్లా బయట తీసుకుని వెళ్ళండి వెళ్ళేటప్పుడు, మొహాటం ఏం లేదు, ప్రతి రూపాయి ఇంపార్టెంటే. ఇక్కడ వచ్చేసి ఏం లేదండి, సాంబార్ రైస్ అని ఒకటి ఉంటుంది. నాకు ఇక్కడ వేరే ఫుడ్ కూడా తిన్నా కానండి, కుత్తు పరాటా నాకు ఇట్లా కొన్ని అయితే తిన్నాను ఇంతకుముందు వచ్చినప్పుడు. అలాగే బిర్యానీ కూడా ట్రై చేయడం జరిగింది. మన సైడ్ ఉన్నంత అయితే అనిపించలే, కానీ సాంబార్ రైస్ మాత్రం మంచిగా నెయ్యి వేసి ఒక అప్పడం ఇచ్చి ఇవ్వడం అయితే జరిగింది, చిన్న పచ్చడి కూడా ఇచ్చి. అందుకని ఏంటంటే ఇంకా సాంబార్ రైస్కి వెళ్ళిపోయాం. ఒక సాంబార్ రైస్ వచ్చేసి నూట అరవై బాట్లు. సో అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. ఇంకా వెయిటింగ్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని.
బ్రో కూడా అదే తింటున్నాడు. ఇంకా నేను చెప్పేసరికి బాగుందనే తరికి చూద్దాం.
ఎస్,
బ్రో నాకు తెలియదు లాస్ట్ టైం ఉన్న టేస్ట్ ఉంటుందో ఉండదో. Thank you నా నా మెయిన్ ట్రస్ట్తో తింటున్నందుకు.
మీ మీదే ట్రస్ట్తోనే ఇప్పుడు బ్యాంకాక్ వచ్చా.
అన్నట్టు మన వీడియోలు చూసే వచ్చారంట, గొప్ప విషయం.
యా.
ఇప్పుడు Pushpa two సినిమా ఎలా ఉందో మాట్లాడుకుందాం అండి. సో ఇంకా సినిమా ఎలా ఉందంటే అండి Pushpa two, సో ఫస్ట్ వచ్చేసి నెగిటివ్లు ఉంటాయి, పాజిటివ్లు ఉంటాయి. మనం నెగిటివ్ పాయింట్ల గురించి మాట్లాడుకుంటే మూవీ లెంత్ అనేది మూడు గంటల పదిహేను నిమిషాలు ఉందండి. నాకైతే కొంచెం ట్రిమ్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. మరి మూడు గంటల పదిహేను నిమిషాలు అంటే చూడడానికి కొంచెం, ఇంకా తర్వాత నేను చెప్పను, చూడడానికి కొంచెం ఎలా అంటే కొన్ని అనవసరమైన సన్నివేశాలు కూడా దాంట్లో యాడ్ చేసినట్టుంది. ఎగ్జాంపుల్కి Allu arjun మధ్య రష్మిక గారి మధ్య కొన్ని సీన్లు అయితే వస్తాయండి, కొన్ని సన్నివేశాలు రొమాన్స్కి సంబంధించి. అవి ఆ పోర్షన్ అయితే నాకు కొంచెం నచ్చలేదు, ఒక ఆడియన్గా చెప్తున్నానండి. ఎందుకంటే ఈ మూవీ కోసం ఎప్పటి నుంచో నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అది అదొకటను. ఇంకొకటి మన Pushpa వన్లో చూసుకుంటే మంగళం సీన్ గారు ఉంటారు. మంగళం సీన్ గారి క్యారెక్టర్ వచ్చేసి ఈ Pushpa టూలో వచ్చేసి అంత ప్రాధాన్యత ఇచ్చినట్టుగా అయితే అనిపించలేదు నాకు. ఇంకొకటి బన్వర్ సింగ్ షెకావత్, మన ఫహద్ ఫజిల్ గారు, అతను కూడా ఇంకా మంచిగా యూటిలైజ్ చేసుకుంటే ఇంకా అతని దగ్గర నుంచి మంచి అవుట్పుట్ రాబట్టొచ్చు. నవరసాలు పండించారండి ఈ సినిమాలో. నిజంగా మీరు చూస్తే నిజంగా అసలు మామూలుగా ఉండదు బన్వర్ సింగ్ షెకావత్. ఫస్ట్ అయితే Allu arjun అండి. Allu arjun లేకపోతే ఈ మూవీనే లేదు, పుష్పనే లేదు, పుష్పరాజే లేదు. పుష్పరాజు పాత్ర అయితే నిజంగా టెన్కి టెన్ ఇచ్చేసేయచ్చు మార్కులు. అలా టెన్కి టెన్ ఏంటి, టెన్కి హండ్రెడ్ ఇచ్చేసేయచ్చు, ఆ విధంగా పర్ఫామ్ చేశారండి. ఆయన తర్వాత అంత బాగా యాక్ట్ చేసింది ఎవరంటే ఫహద్ ఫజిల్ అండి. నిజంగా నవరసాలు పండించేశారు. రష్మిక గారు అంటారా, ఓకే చాలా మంచిగా చేశారు, బాగుందండి. ఆవిడ పాత్రకి ఆవిడ బాగానే చేశారు. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే బ్యాక్గ్రౌండ్ నాకు నాకు వచ్చేసి Pushpa వన్ అండి. మనకి శ్రీవల్లి సాంగ్ అక్కడ జరిగేది మొత్తం కూడా ఎమోషనల్ బ్యాక్గ్రౌండ్కి దేనికి తగ్గట్టు దానికి కరెక్ట్గా వస్తుందండి. కానీ ఈ Pushpa two మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పరంగా నాకు ఒక ఆడియన్గా అండి, నేను థియేటర్లో చూస్తున్నప్పుడు ఏంటంటే నాకు ఇక్కడ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది సెట్ అవ్వలేదండి ఒక్కొక్క చోట అనేది. అంటే ఒక ఎమోషన్కి తగ్గ మ్యూజిక్ అయితే నాకు అనిపించలేదండి. ఇంకా ఇంకా బాగు ఇంకా బాగుంటే బాగుండు, ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు కదా అంటే బాగుంది, ఇంకా బాగుండాలి కదా అంటే. ఇప్పుడు Pushpa two చూసా, Pushpa వన్ చూసామండి. Pushpa two ఏంటంటే ఈ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తాం, నాకు ఆ రేంజ్లో అయితే లేదండి. సరే నీకు ఏ మూవీ బాగా నచ్చిందిరా అంటే Pushpa వన్ టూనా అంటే నాకు Pushpa వన్ చాలా బాగా నచ్చిందండి. Pushpa two వచ్చేసి దీని కంటిన్యూషను. Pushpa వన్ చూసిన వాళ్ళు మరి టూ చూడకుండా ఉంటారా? చూశాను, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఏదేమైనా కానీ నేను ఎక్స్పెక్ట్ అయితే బాగా చేసి వెళ్ళానండి. ఎప్పుడైనా మనం ఏదైనా సినిమాకి వెళ్తున్నామంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళ మాటలు వినడం కాదు, రివ్యూలు చూడడం కాదు, మనం సినిమాకి వెళ్ళిపోవాలి, చూడాలి, మన ఎక్స్పీరియన్స్ ఏదో మనం పొందాలండి అంతే. ఇప్పుడు నేను నేను నేనైనా కానీ చెప్పానని కాదు, ఏదో రివ్యూ చూసి వెళ్ళామని కాదు. ఎందుకంటే ప్రొడ్యూసర్లు వీళ్ళంతా ఎంతో కష్టపడి తీస్తారండి, ఎన్నో కోట్లు పెట్టి తీస్తారు. ఏదో చెప్పారని కాదు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం చాలామంది కూడా ఏంటంటే చాలా నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారండి సినిమా బాగున్నప్పటికి కూడా. ఎగ్జాంపుల్ చూసుకుంటే మన దేవరా ఫిలిం ఉంది, జూనియర్ ఎన్టీఆర్ గారిది. అసలు ఎంత బాగుంటుందండి ఫిలిము, ఆ ఫిలింకి ఎంతమంది నెగిటివ్ రివ్యూస్ ఇచ్చారు ఎంత బాగున్నా కానీ. సో అందుకని ఏంటంటే మనం ఫస్ట్ మూవీ చూడాలి, ఆ తర్వాత దాన్ని ఎంజాయ్ చేయాలి, అంతేగాని మనం నెగిటివ్ రివ్యూలు పట్టించుకొని చేయకూడదు. సో ఏదేమైనా కానీ మూవీ రిలీజ్ అయినా నాలుగైదు రోజుల్లో తెలిసిపోతుందిలేండి హిట్ ఆఫ్ ఫ్లాప్. ఒక రోజులో అయితే మనం డిసైడ్ చేయలేము. ఈ Pushpa two బాగుందా బాగాలేదా అంటే మీరు ఖచ్చితంగా చూడొచ్చు Pushpa వన్కి కంటిన్యూషన్. ఎందుకంటే ఈ సినిమా మన Telugu ఖ్యాతిని కూడా ఎక్కడికో తీసుకెళ్తుందన్నమాట. ఇంకొకటి మన ఈయన డివివి దానయ్య గారు బ్యాంకాక్లో ఉండి మన Pushpa మూవీ చూడడానికి వచ్చారంటే చాలా పెద్ద విషయం అండి ఇది. సో ఆయన అంత పెద్ద ప్రొడ్యూసరు, ట్రిపుల్ ఆర్ తీసిన ప్రొడ్యూసరు ఈ సినిమా చూడడానికి వచ్చారు అంటే మన Allu arjun చూడడానికి వచ్చారంటే ఎంత గొప్ప విషయం చెప్పండి. సో Telugu వాళ్ళకి ఇంతకు మించి కావాలంటారా? ఇంకొకటి Telugu సినిమా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నలుమూలలా రిలీజ్ అవుతుందండి. సో చాలా గొప్ప విషయం నిజంగా అదంతా కూడా. ఇంకా ఇంకా మన ఉన్నారు కదా మనతో పాటు వచ్చిన మన Telugu అతను, అతను కూడా అడుగుదాం. So hi bro.
Hi bro.
So మీ పేరేం పేరు బ్రో?
బాలాజీ.
సో బాలాజీ నాకు ఎలా పరిచయం అంటే అండి, నేను ఇప్పుడు ఉంటున్న హోటల్లో అయితే బాలాజీ గారు కూడా నాకు పరిచయం అయ్యారు, మన సబ్స్క్రైబర్ అనమాట. సో ఇంకా అట్లా కనెక్ట్ అయ్యి ఏంటంటే మనతో పాటే ఇట్లా ట్రావెల్ చేస్తానంటే సరే రండి బ్రో దాన్నే ఉందని చెప్పి ఇంకా మనతో పాటే తీసుకెళ్తున్నాను. సో అలాగే ఈరోజు మూవీకి కూడా తీసుకెళ్ళిపోయాను నాతో పాటు. సో ఎలా ఉంది బ్రో నాతో మీ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది బ్రో, డౌన్ టు ఎర్త్.
వి
అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు అసలు మాట్లాడతారనేసి. నేను ఏదో
బ్రో Pushpa two movie ఎలా అనిపించింది మీకు?
నాకు యాక్చువల్గా నేను Pushpa వన్ చూసేసి చాలా ఎక్సైట్మెంట్తో లోపల వచ్చిన. సో నాకైతే కొద్దిగా డిసప్పాయింట్మెంట్. టూ థింగ్స్, ఒకటి ఏంటంటే డ్యూరేషను, ఇంకోటి వచ్చేసి ఎక్కువ పాన్ ఇండియా పాన్ ఇండియా అని చెప్పి యాక్చువల్గా Pushpa వన్ అనేది ఫుల్ కల్ట్గా పెట్టినారు ఏ టు జెడ్. సో దీంతో కొంచెం జాపనీస్ని కవర్ చేయాలా లేదు బాలీవుడ్ని కవర్ చేయాలని కొంచెం అట్లా ట్రై చేసిందేమో, మిస్ఫైర్ అయింది అనిపించింది. సో సెకండ్ హాఫ్లో కొంచెం ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ ఇంకా కొంచెం బాగా లాగింటే ఇంకా బాగుండేది. ఆయన క్యా ఆయన ఒక అపీరెన్స్ నేను మిస్ అయినా కొద్దిగా. So but overall one time watchable. Second half కొంచెం బాగా వర్క్ చేసింటే ఇది పక్కా బ్లా బ్లాక్ బస్టర్ అయ్యేది. So yeah, that's my opinion.
So okay, చాలా బాగా చెప్పారు బ్రో. నేను నేను కూడా మీ అంత బాగా చెప్పు ఉండేమో. సో నాకే నచ్చింది బ్రో చెప్పింది. Pushpa వన్తో పోల్చుకుంటే టూ అయితే అంత లేదండి. Pushpa వన్ వచ్చేసి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఉంటుంది, Pushpa two వచ్చేసి మూడు గంటల పదిహేను నిమిషాలు ఉంది. మన Telugu సైడ్ నుంచి పాన్ ఇండియా స్టార్లు చాలామంది వెళ్తున్నారు. సో ఇంకా మీరు కూడా ఒక పాన్ ఇండియా స్టారే. సో ఈ సినిమాతో కన్ఫర్మ్ అయిపోయింది ఇంకా మీరు పాన్ ఇండియా స్టార్. రీసెంట్గా బీహార్ వెళ్ళినప్పుడు మీ ఫంక్షన్కి అన్ని లక్షల మంది రావడం అనేది నిజంగా ఒక తెలుగోడిగా కాల్ ఎగరేసుకొని చెప్తాము. మరి ఇంకంతే అండి. నేను ఈ మీకు రివ్యూ ఏమైనా ఇవ్వాలా అంటే మీకు రేటింగ్ ఏమైనా ఇవ్వాలా ఈ సినిమాకి?
ఫైవ్ అవుట్ ఆఫ్ టెన్ ఇట్లా ఏదో ఉంటుంది కదా ఇవాళ. సో నా జాబ్ అయితే అది కాదు, నేనైతే ట్రావెలింగ్ చేస్తున్నాను, నాకు అట్లా రేటింగ్ కాదు, ఏదో జస్ట్ ఒక ఇది ఒక ఫస్ట్ రివ్యూ. ఏ ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు. సరే మీరు వస్తే ఎలా ఉంటుందో నేను నా కళ్ళతో మీకు అలా చూపించి నా వాయిస్తో అలా చెప్పాను. సో హోప్ మీకు అర్థం.
ఇది వచ్చేసి ఒక ఫైనల్ రివ్యూలా తీసుకోమాకండి, it's just opinion. So ఏదైనా మీరు చూసి డిసైడ్ అవ్వండి ఇన్స్టెడ్ ఆఫ్ వాళ్ళని వీళ్ళని వినేయలేదానికి, because ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఎక్స్పెక్టేషన్ డిఫరెంట్ ఉంటుంది. So just go and experience, enjoy and come out happily, that's it.
yeah చాలా బాగా చెప్పారు బ్రో.
Yeah, me vibes bro, మీ పక్కన ఉన్నా
ఈ మీరంతా అను మీరంతా అనుకో చెప్పండి బ్రో.
లే మీ పక్కన ఉన్నాను కాబట్టి మీ వైబ్స్ నాకు అలా వస్తున్నాయి. అదే ఆడపోయి కూర్చున్నా అంటే అసలు రాదు.
అంతే, ఇప్పుడు నా పక్కన ఉన్నంత ఫ్రీగా మాట్లాడుతున్నారంటే నేను బ్రోతో ఫ్రీగా ఉన్నాను కాబట్టి simple.
So yeah
మన కాన్సెప్ట్ ఒకటే బ్రో, మనమంతా ఒకటే. లైఫ్లో ఎక్కడున్నా కానీ నా కాళ్ళ దగ్గరనే ఉండాలి.
yeah down to earth. So అది బేసిక్గా మీకు ఎక్కువ ఫ్రెండ్స్ని ఇస్తుంది.
నెక్స్ట్ వీడియోలు వస్తాయండి. అసలు చెప్పడం మర్చిపోయి మైక్ అయితే కొన్నాను నేను కంబోడియా నుంచి ఇక్కడికి వచ్చిన వీడియో, నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. దాని తర్వాత వచ్చేసి మైక్ రివ్యూ వీడియో ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, నేను కంబోడియా నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే ఈ మైక్ది ఆ వీడియో ఇంటర్నెట్ లేకపోవడం వల్ల అప్లోడ్ చేయలేదు. తర్వాత ఈ మైక్ అయితే తీసుకున్నాను, మొత్తం హడావుడిగా జరిగిపోయింది. ఆ తర్వాత రోజే Pushpa సినిమా రిలీజ్, పుష్పకి వెళ్ళిపోయాము. ఇంకా అది ఎలా అయినా రిలీజ్ చేయాలి కాబట్టి ఏంటంటే ఇంకా అది రిలీజ్ చేసి ఫస్ట్, ఆ తర్వాత ఈ వీడియోలు వస్తాయి అనమాట. హోప్ మీరంతా అర్థం చేసుకోండి. సో ఉంటానండి. సో ఫైనల్గా Pushpa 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 పుష్పరాజ్. ఇంకొక విషయం అండి, ఈ మూవీకి పార్ట్ త్రీ కూడా ఉంది. Pushpa Pushpa the
Ramp ఏదో something, rampage.
rampage, yeah Pushpa the rampage అండి పార్ట్ త్రీ. అది కూడా అతి త్వరలోనే రావాలని కోరుకుందాం. చూద్దాం, మన Telugu ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్ళాలి.
Yeah yeah మీరు ఫ్లోలో single take artist bro, basically born artist.
bro బాగానే చెప్పాను మొత్తం, ఏదో అలా ఏం లేదు బ్రో, నాకే ఎక్కడ కామెంట్లు వేసుకుంటారనేది ఒక భయం ఉంటుంది, కానీ ప్రతి కామెంట్ చూస్తాను.
Yeah, మా ఏదైనా ఉంటే తీసుకుంటాం, ఏం లేదు ఊరికే ఎట్లా చెప్పాలా, ఒక మోటోనే లేకుండా మాట్లాడే వాళ్ళతో మనం ఏం చెప్పగలుగుతాం, వాళ్ళకే లైఫ్ మీద ఒక క్లారిటీ లేని వాళ్ళు ఆడొచ్చి మాట్లాడుతూ ఉంటారు. So basically just ignore and yeah
simple. So అది నెక్స్ట్ వచ్చే వీడియోలు కూడా మంచి మంచి వీడియోలు చేద్దామండి. నెక్స్ట్ ఇంకా మన సైకిల్ అవన్నీ రిపేర్ చేయించుకోవాలి, మైక్ తీసేసుకున్నాం. వాస్తవానికి చెప్పాలంటే డబ్బులు కొంచెం తక్కువే ఉన్నాయి, సో అయినా కానీ మేనేజ్ చేసుకుందాం ఎట్లా కొట్లా. కొంచెం అర్థం చేసుకోగలరు, ట్రావెలింగ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్, మనం అనుకున్నంత ఈజీ కాదు. సో దానికి కొంచెం డబ్బులు సమకూర్చుకొని నేను నిదానంగా చేసుకోవడానికి మీ అందరి సహకారం సపోర్ట్ అయితే నాకు ఉండాలి. సో అది దేని రూపంలోనో కాదు, మీరు కొట్టే లైక్స్ రూపంలో, మీరు చేసే కామెంట్స్ రూపంలో, మీరు చూసే వ్యూస్ రూపంలో, అంతేకాకుండా మీరు చేసుకునే సబ్స్క్రైబ్ రూపంలో ఉంటాను. Bye bye, thank you so much bro.
please do subscribe.
ఎంత మీరు చేసుకున్నారా?
Thank you. ఏంది? Yeah
అయితే పర్లేదులే, అదే డౌట్, చాలామంది చూడకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అయినా చాలామందిని కలిసాను ఇక్కడ. సరే బాయ్ బాయ్.
yeah bye.